ఏది ఫారెస్ట్ పురుగు ఉండొచ్చు, బుష్ ఉండొచ్చు, విష పురుగులు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. బట్ మా గైడెన్స్ లేనిది ఎక్కడ స్టాప్ కావాలంటే అక్కడ స్టాప్ కావాలి. అర్థమైందా? అక్కడ పోయినాక ఈ గడ్డలు ఏళ్ళు పెడతా, ఈ చెట్లు ఏళ్ళు పెడతా అంటే కుదరదు. మనం ఏదో డామర్ రోడ్ పట్టి, ఓకే, మేము ముందుంటాం. ఏదైనా ఫస్ట్ మాకు గరుస్తుంది, ఓకేనా? అంతేగా మీరు ఎక్స్ట్రా ఈ పొలాలు నాకు తెలుసు, ఇదివరకు తిరిగినోనే, ఇల్లు ఈత కొట్టినోనే, అది నీ వ్యక్తిగతం. మాతోటి ఉన్నప్పుడు స్టూడెంట్, అర్థమైందా? You can follow that rules, okay? Sixth class girls ఇక రండి, మళ్ళీ క్లాస్ వైజ్ రండి.
ఏ Prashanth,
Shiva sir, Anjaneyulu sir మధ్యలో ఉండండి అబ్బాయిల దగ్గర.
Anjaneyulu sir not coming.
ఆ, ఆంజనేయులు సార్, సదానంద సార్ అబ్బాయిల దగ్గర మీరు శివ సార్.
పైన నిల్చున్నాం మేడం ఒడ్డుకు. మనం ఎడబోతాం కింద మట్టిలలో. వీడియో తీస్తాడుగా.
హాయ్.